నమస్తే, తేజ్ న్యూస్కి స్వాగతం. కాంగ్రెస్ అభ్యర్థి సొంత సోదరుడికి మూడు దొంగ ఓట్లు ఉంటే ఇదేం ఎన్నిక? మేము న్యాయం కోసం డిమాండ్ చేస్తున్నాము. మాకు ఎన్నికల కమిషన్ మీద నమ్మకం లేదు. ఎందుకంటే వాళ్ళు బీజేపీ, కాంగ్రెస్ పార్టీలతో కలిసి పనిచేసే సంస్థ. మరి ఇంకా గత్యంతరం లేదంటే కోర్టుకు వెళ్ళి అక్కడ పోరాటం చేస్తాము. ఎన్నికల కమిషన్ ఇప్పటికైనా స్పందించాలని కోరుతున్నాము. చీఫ్ ఎలక్షన్ కమిషనర్ స్పందించాలి. ఎన్నికల పది రోజుల ఆలస్యమైనా సరే దొంగ ఓట్లు తొలగించి న్యాయంగా ఎన్నికలు జరిపించండి. దీనికి కారణమైన అధికారి మీద చర్యలు తీసుకోండి. కేటీఆర్.
Grave offence. Your credibility is under question. Your credibility. ఆ ఓట్లు, దొంగ ఓట్లన్నీ తీసేయండి, ఇది తప్పు. అభ్యర్థి సొంత తమ్ముడికే మూడు ఓట్లు ఉంటే ఇదేం ఎన్నిక, ఇదెక్కడ ఎన్నిక అని చెప్పి అడుగుతున్నాము. న్యాయం కోసం డిమాండ్ చేస్తున్నాము. మరి మాకైతే ఎలక్షన్ కమిషన్ మీద నమ్మకం లేదు, ఎందుకంటే వాళ్ళు బీజేపీతో కొల్లుడై, కాంగ్రెస్తో ఎక్కడ అధికారంలో ఉంటే వాళ్ళతో కొల్లుడై పనిచేసే సంస్థ. కాబట్టి మరి ఇంక గత్యంతరం లేదంటే కోర్టుకు పోతాం, రేపు కోర్టులో కూడా పోరాటం చేస్తాం. ఇన్ని ఆధారాలు ఉన్నాయి, స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. ఇవన్నీ ప్రజల ముందు పెడుతున్నాం, మీడియా ముందు పెడుతున్నాం. మీరు కూడా ఆలోచించాలని కోరుతున్నాం. ఎన్నికల కమిషన్ ఇప్పటికైనా స్పందించాలని కోరుతున్నాం. ఎన్నికల కమిషన్ ఇప్పటికైనా మేల్కొనాలి. Chief Election Commissioner should respond. This is a serious issue, a grave offence. Your credibility is under question. Your credibility is being questioned in Bihar. Your credibility is being questioned in Telangana. Please respond, Mister Gyanesh Kumar. Respond करो आप, आप इंक्वायरी करो. अभी इक्कीस बाईस तारीख तक समय है, अगर जरूरत पड़ा तो दस दिन बाद करो इलेक्शन, हमें कोई तकलीफ नहीं, कोई एतराज नहीं. पर ये जो इलेक्टोरल माल प्रैक्टिसेस हैं, इसको आप करेक्ट करिए, फेयर इलेक्शन करवाइए. यहां पे जो कोल्यूजन हो रहा है, लोकल ऑफिसर्स, उन पे एक्शन लीजिए, सस्पेंड करिए, ट्रांसफर करिए. जिन्होंने भी ये हरकत की है उनको आप पनिश कीजिए, यही हमारी मांग है.